శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఏం చేశామని సాయి ఇంత ప్రేమ కురిపిస్తావే? ఏం చేశామని సాయి ఇంత ప్రేమ కురిపిస్తావే? ఒక్కసారి నిన్ను తలచిన చాలు నీ కృప మాపై కూపిస్తావే. ఏం చేశామని సాయి ఇంత ప్రేమ కురిపిస్తావే? అహర్నిశలు నిన్ను తలచి ఎరుగము, అంతరంగమున స్మరణలెరుగము. అహర్నిశలు నిన్ను తలచి ఎరుగము, అంతరంగమున స్మరణలెరుగము. ఆలోచనలో నిన్నే నిలిపి కాలమంతయు గడిపి ఎరుగము. ఏం చేశామని సాయి ఇంత ప్రేమ చూపిస్తావే? భక్తి శ్రద్ధలతో పూజలెరుగము, నిష్ట సబూరులే అసలు ఎరుగము. భక్తి శ్రద్ధలతో పూజలెరుగము, నిష్ట సబూరులే అసలు ఎరుగము. భావశుద్ధితో భజనలెరుగము, అహము వీడి మేమసలు ఎరుగము. ఏం చేశామని సాయి ఇంత ప్రేమ కురిపిస్తావే? నిలకడగా పారాయణెరుగము, పద్ధతులే పాటించి ఎరుగము. నిలకడగా పారాయణెరుగము, పద్ధతులే పాటించి ఎరుగము. నీ బోధలతో తనువును మరచి నీ రూపము మది నిలిపి ఎరుగము. ఏం చేశామని సాయి ఇంత ప్రేమ కురిపిస్తావే? అమ్మలాగా ప్రేమించి ఎరుగము, శరణాగతి నిన్ను వేడి ఎరుగము. అమ్మలాగా ప్రేమించి ఎరుగము, శరణాగతి నిన్ను వేడి ఎరుగము. ఆర్తితోన నీ దాసుల మనుచు నమ్మకమసలే ఉంచి ఎరుగము. ఆర్తితోన నీ దాసుల మనుచు నమ్మకమే అసలుంచి ఎరుగము.
ఏం చేశామని సాయి ఇంత ప్రేమ కురిపిస్తావే, నువ్వింత ప్రేమ కురిపిస్తావే, ఇంత ప్రేమ కురిపిస్తావే, నువ్వింత ప్రేమ కురిపిస్తావే, ఇంత ప్రేమ కురిపిస్తావే, ఇంత ప్రేమ కురిపిస్తావే.